హాయ్ అండి అందరికీ, అందరికీ హ్యాపీ భోగి. అందరు ఏం చేస్తున్నారు ఈరోజు? భోగి రోజు బెల్లన్నం చేసిల్లా? నేను బెల్లన్నం చేస్తున్నా ఇప్పుడు. రైస్ కొంచెం ఇట్లా వేంపుకొని బెల్లన్నం చేస్తే మస్తు ఉంటుంది. saggubayambellamannamsaggubeyam and rice, saggu biyyam and rice బెల్లన్నం చేయనీకి ఇగో saggu బియ్యము, కొన్ని పల్లీలు, డ్రై ఫ్రూట్స్, బెల్లము, యాలకులు, ఇలా కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కానీ కొబ్బరి వేస్తే మా పిల్లలు తినరు, అందుకోసమని కొబ్బరి వేయట్లేను. ఈ వీటితోనే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను. బియ్యము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా కడుక్కోవాలి వీటిని. ఒక టూ టైమ్స్ మంచిగా కడగాలి. ఇదిగో స్టవ్ ఆన్ చేసుకొని ఈ ఫ్రెష్గా కడుక్కున్నా కదా మంచిగా, ఒక నైంటీ పర్సెంట్ ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇట్లా నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా bellam వేసుకోవాలి. saggu బియ్యం వేసుకోవాలి ఇప్పుడు. ఈ saggu బియ్యము త్రీ అవర్స్ నానబెట్టుకున్నా. ఇది కొంచెం ఉడికిన తర్వాత పాలు పోసుకోవాలి. పాలు పోస్తాను, వేడి చేసిన పాలు ఇందాకనే. ఆల్రెడీ ఫస్ట్ కొన్ని వేసేసిన. మంచి స్మెల్ వస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ వేయాలనిపిస్తుంది కానీ పిల్లలు వీటిని తినరు అసలు. నేను ఏం చేసినా వీటిని ఎంత మంచిగా ఎన్ని చేసినా తినరు అంతే. ఇక ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తే అసలు దీన్ని ముట్టుకొని ముట్టుకోరు, కానీ వెయ్యాలి తప్పదు.
ఆవు ఇందాక వేయించుకున్న పల్లీలు ఎత్తానా. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కొన్ని కొబ్బరి వీళ్ళు తినరు అసలు. ఏం చేసినా పిల్లల కోసమే కదా, అందుకే వాళ్ళు తిననప్పుడు నేను ఏం చేయను, వెయ్యను కూడా. మీకు ఒక విషయం చెప్పనా అందరికీ, ఇది కొత్త సంవత్సరంలో ఫస్ట్ పండగ కదా, రెండు వేల పదిహేను సంవత్సరం ఫస్ట్ పండగ కదా. అందరూ హ్యాపీగా ఉండాలని, మంచిగా అన్ని పండుగలు మంచిగా ఇట్లనే ఈ పండుగలాగానే మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము కోరుకుంటున్నామంటే ఒక్కదానివే ఉండవు కదా అని అంటారు, కానీ అందరము. ఫైనల్గా సగ్గు బియ్యం బెల్లం రెడీ అయింది. డ్రై ఫ్రూట్స్ ఎత్తాను. వేడి వేడిగా తింటే బాగుంటుంది, అంటే చల్లారికి తింటే కూడా బాగుంటుంది. ఇది ఇప్పుడు నేను తినాలి, ఎందుకంటే పిల్లలు ఫ్రూట్స్ వేసి తినరు కదా, నేను తినాలి.